Diabetes అంటే ఏంటి? శరీరంలో ఉండాల్సిన దానికన్నా గనక బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నట్లయితే, అంటే రక్తంలో గనక చక్కెర శాతం గనక ఎక్కువగా ఉన్నట్లయితే మనం దాన్ని డయాబెటీస్ అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం. ఈ డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క బ్లడ్ షుగర్ లెవెల్స్ని అదుపులో ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని మనందరికీ తెలుసు. లేనట్లయితే రకరకాలైనటువంటి కాంప్లికేషన్స్ వస్తాయి. ఆ కాంప్లికేషన్స్ రాకూడదంటే ఎక్సర్సైజ్ చేయాలి, డైట్ కంట్రోల్ పెట్టుకోవాలి, మందులు సరిగ్గా వేసుకోవాలి, రెగ్యులర్గా స్క్రీన్కి వెళ్ళాలి. ఈ వీటిల్లో ముఖ్యమైనటువంటి అంశం అన్నిటికన్నా ఏదైనా ఒకటి ఉందంటే అది సరైనటువంటి ఆహారం సరైనటువంటి మోతాదులో తీసుకుంటాం అనేది. ఎందుకు ఇది ఇంపార్టెంట్ అంటే మనం తీసుకునేటువంటి ఆహారం బట్టే మన శరీరంలోని చక్కెర శాతం అనేది మారుతూ ఉంటుంది. కాబట్టి మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో మ్యాక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి, మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి. మ్యాక్రోన్యూట్రియంట్స్ అంటే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్. మైక్రోన్యూట్రియంట్స్కి వస్తే కనుక వైటమిన్స్, మినరల్స్ అని చెప్పుకోవాలి. మ్యాక్రోన్యూట్రియంట్స్లో కార్బోహైడ్రేట్స్ మన బ్లడ్ షుగర్ లెవెల్స్ని పెంచుతాయి, ప్రోటీన్స్ బ్లడ్ షుగర్ లెవెల్స్ని పెంచవు. మన కండరాలకు కావాల్సినటువంటి అమైనో యాసిడ్స్ని మనకి ప్రోటీన్స్ ద్వారా మనం పొందుతాం అన్నమాట. ప్రోటీన్స్కి ఉదాహరణ ఏంటంటే చేపలు, లేకపోతే మనం తీసుకునేటువంటి పప్పు, అట్లానే ఎగ్ వైట్ ఏదైతే ఉందో తెలసొన, వీటిని మనం ప్రోటీన్స్ కింద చెప్పుకోవచ్చు. ఇక ఫ్యాట్స్ కంటే మనం తీసుకునేటువంటి ఆయిల్స్ కావచ్చు, లేకపోతే నెయ్యి కావచ్చు, ఇవి ఉదాహరణలు అన్నమాట. కార్బోహైడ్రేట్స్కి మనం ఉదాహరణలు చెప్పుకోవాలనుకుంటే మనం తీసుకునేటువంటి రైస్, అన్నం ఏదైతే ఉందో అది చాలా కామన్గా మనం తీసుకునేటువంటి ఆహార పదార్థం కాబట్టి దాన్ని చెప్పుకోవాలి. అలానే వీట్ ప్రొడక్ట్స్, మనం తీసుకునేటువంటి చపాతీలు కావచ్చు, పూరీలు కావచ్చు, ఇవి కూడా మనకి చాలా కార్బోహైడ్రేట్ని అందజేస్తూ ఉంటాయి. ఇంకా చెప్పుకున్నట్లయితే బ్రెడ్, అట్లానే మనం తీసుకునేటువంటి రకరకాల బిస్కెట్స్, వీటన్నిటిలో కూడా ఈ యొక్క కార్బోహైడ్రేట్ ఉంటుంది. కార్బోహైడ్రేట్లో మళ్ళీ రెండు రకాలైనటువంటి కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి. ఒకటి సింపుల్ కార్బోహైడ్రేట్స్, రెండు కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్. కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటే ఏంటంటే అవి తీసుకున్నాక అవి డైజెస్ట్ అయ్యి మన శరీరంలో బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరగడానికి సమయం ఎక్కువగా పడుతుంది. సింపుల్ కార్బోహైడ్రేట్స్ అంటే ఏంటి? తిన్న వెంటనే ఈజీగా అబ్జార్బ్ అయిపోతాయి, బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా టపీమని పెరిగిపోతాయి. ఇంకో రకంగా చెప్పుకోవాలనుకుంటే low glycemic index foods, high glycemic index foods. Glycemic index అంటే ఏంటి? మనం తీసుకున్న వెంటనే బ్లడ్ షుగర్ లెవెల్స్ కనుక ఎక్కువగా పెరిగేటువంటి గుణం కనుక ఉన్నట్లయితే హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్స్ అని చెప్పి చెప్పుకోవచ్చు. లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్స్ అంటే మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు తొందరగా డైజెస్ట్ అవ్వకుండా మన బ్లడ్ షుగర్ లెవెల్స్ని టపీమని పెంచకుండా ఉన్నట్లయితే లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్స్ అన్నమాట. కాబట్టి ఈ యొక్క డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళు లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్స్ అంటే బ్రౌన్ రైస్ లాంటివి తీసుకుంటే మంచిది. అరగనట్లయితే కనుక కనీసం కొద్ది మొత్తంలో అయినా బ్రౌన్ రైస్ తీసుకుంటే మంచిది. అలా కాకుండా తెల్లన్నం కనుక బాగా ఎక్కువ ఎక్కువగా కనుక తీసుకున్నట్లయితే బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి. అట్లనే ఆయిల్ పదార్థాలు కూడా బాగా తగ్గించేసేయాలి. ఎందుకు ఆయిల్ పదార్థాలు కనుక తగ్గించినట్లయితే ఏమవుతుంది? మనం ఊబకాయం బారిన పడతాం, అట్లానే మన శరీరంలో కొలెస్ట్రాల్ పెరుగుతుంది, అట్లానే heart attacks, brain strokes risk పెరుగుతుంది.
ప్రోటీన్ కాంటెంట్ అనేది సరిగ్గా తీసుకోవాలి. మన భారతదేశంలో చాలామంది ప్రోటీన్ డెఫిషియన్సీ నుంచి బాధపడుతున్నారు. ఎందుకు? మనం తీసుకునేటువంటి ఫుడ్స్లో సరైనటువంటి ప్రోటీన్ కాంటెంట్ ఉండదు. ఎక్కువ కార్బోహైడ్రేట్ తింటాం, అంటే తెల్లన్నం ఎక్కువ ఎక్కువ తింటాం. మనం చూసినట్లయితే చిన్నప్పటి నుంచి బాగా ఎంత అన్నం, కూరలు మాత్రం ఎంతెంత తింటాం. కూరలు తిన్నా కూడా ఈ బంగాళదుంప, ఆలు అనేది చెప్తాం, అట్లాంటి కూరలు అవాయిడ్ చేయాలి. ఎందుకంటే అవి కూడా ఫుల్ ఆఫ్ కార్బోహైడ్రేట్, వాటి వల్ల కూడా బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. కాబట్టి అసలు ఏమి తినాలి, ఏమి తినకూడదు అనేవి మనం డైటీషియన్ని అడిగి కన్సల్ట్ అయినా, లేకపోతే ఇప్పుడు నేను చెప్పినటువంటి వీడియో లాంటి వాటిల్లో మనం సరిగ్గా కనుక తెలుసుకున్నా కూడా ఈ యొక్క ఆహార పదార్థాలు ఏమి తినాలి, ఏం తినకూడదు అనేది మనం తెలుసుకుని తద్వారా మన యొక్క బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు. బిస్కెట్స్ లాంటి వాటి జోలికి వెళ్ళకూడదు. అందులో ఉండేటువంటి ఈ యొక్క ఫ్యాట్స్ ఏవైతే ఉన్నాయో అవి మంచివి కాదు. అది దాంతోపాటు దాంట్లో ఉండేటువంటి ఈ ఎక్సెస్ సాల్ట్ కాంటెంట్ ఏదైతే ఉందో అది కూడా మంచిది కాదు. అట్లానే ఇంకొక ముఖ్యమైనటువంటి గమనిక ఏంటంటే ఫ్రూట్స్ అనేది కూడా లిమిటెడ్గా తీసుకోవాలి. స్మాల్ క్వాంటిటీస్ ఎక్కువసార్లుగా తీసుకోవాలి. అలా కాకుండా ఎక్కువ క్వాంటిటీ కనుక తీసేసుకున్నట్లయితే బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి అన్నమాట. ఫ్రూట్స్ అనేవి మన శరీరానికి అవసరమైనటువంటి వైటమిన్స్ని, మినరల్స్ని ఇస్తాయి కాబట్టి డయాబెటీస్ ఉన్నా కూడా తీసుకోవాలి, సరైనటువంటి మోతాదులో తీసుకోవాలి. ఏ ఫ్రూట్ ఎంత తీసుకోవాలనేది విపులంగా డైటీషియన్ అడిగి తెలుసుకోవచ్చు, లేదా మీ డాక్టర్ గారిని అడిగి కూడా తెలుసుకోవచ్చు. నట్స్ లాంటివి కూడా తీసుకోండి. మీ ఆహారాన్ని సమతుల్యమైనటువంటి అంటే బ్యాలెన్స్డ్ డైట్ ఏదైతే ఉందో ఆ రకంగా తీసుకున్నట్లయితే కనుక మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు. సరైనటువంటి పోషక పదార్థాలను కూడా శరీరానికి అందించవచ్చు.